Hi friends, welcome to Anitha Mumbai vlogs. నా దగ్గర ఊన్ దారం ఉండే, ఇది తీసుకున్నాను. ఎందుకంటే నేను దీంతో చేతికి వేసుకునే బ్రాస్లెట్ తయారు చేసుకుంటాను. ఇట్లా వీడియోలో చూపించినట్టు రెండు వరుసలు తీసుకున్నా. ఇట్లా ఒక ముడి మనం ఎట్లా వేసుకుంటాం, ముడి వేస్తాం కదా, అట్లా తీసుకొని ఇట్లా మొత్తం ముడి వేయకుండా అందులో నుంచి మనకు రెండు వేళ్ళు పట్టేలాగా గ్యాప్ ఉంచి ఇట్లా కింది నుంచి దారము పైకి లాగాల. ఇట్లా చూడుర్రి, ఈ వేళ్ళ మధ్యలో నుంచి వేళ్ళు పెట్టి కింది దారం పైకి లాగాల. ఇట్లా మనకి ఎక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం తక్కువ చేసుకుంటూ చేసుకోవాలి. చూడరు, ఫైనల్లీ మొత్తం అయిపోయింది. లాస్ట్కి ఇది ఇట్లా మనం పైకి లాగుతాం కదా కింది దారము, దాన్ని మొత్తం పైకి లాగేసి గట్టిగా టైట్గా అనాల, అప్పుడు అది లాక్ అయిపోతుంది అన్నట్టు. చూడుర్రి, మొత్తం టోటల్ అల్లిన తర్వాత ఈ విధంగా ఉంది. చూడరు, క్లారిటీగా కనిపిస్తలేదు, చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉన్నదన్నది. రెండు సైడ్ల ముడి వేసేసి చేతికి పెట్టేసుకోవాలి బ్రాస్లెట్, అంతే. మనకు కావాలంటే వేరే కలరు ఇంకో ఒక వరుస, ఒకటి రెడ్ కలర్, ఇంకోటి గ్రీన్ కలర్ అట్లా కూడా తీసుకోవచ్చు. నా దగ్గర లేదు, ఒకటే ఉంటే రెండు వరుసలు ఇదే దారం తీసుకొని చేసుకున్నాను. చూడరు, ఫైనల్లీ ఇట్లుంది లుక్. ఇట్లా బయట కొనే కంటే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ ప్లీజ్ నచ్చితే.